ఏంది నువ్వు ఒక్కనే వచ్చినావు, మిగతా పిల్లలు ఆడిపోయినారు? ఏమో తెలది ఆడుకున్నారు. నేను స్కూల్ పోయి డైరెక్ట్ ఇడికి వచ్చిన ఆడుకునిక. ఏంది మీరు కూడా ఇద్దరు వచ్చినారు, మరి మిగతా వాళ్ళు? ఈ పాటికల్లా రావాలి, మరి ఎందుకు వచ్చలేరో ఏమో. ఒకసారి ఇంటికి పోయి అడుగొస్తాం. నువ్వు కూడా మిగతా పిల్లల్ని తోలుకొని రాపో, ఆడుకుందాం. ఆ సరే. ఓయ్ బుజ్జి.
ఏందే మీరు వచ్చినారు ఈడికి?
ఎందుకు ఈ రోజు నువ్వు ఆడుకోవడానికి చెట్టు కాడికి రాలే?
అదే మా అమ్మ కసులు కొట్టి అంట్లు తోమి పో అని చెప్పింది. ఇప్పుడే నా పని అయిపోయింది. నేను వద్దాం అనుకునేసరికి మీరు వచ్చినారు. ఇంకా
అయితే సర్లే, మనం రమ్య వాళ్ళ ఇంటికి కూడా పోయి ఆ పాపను కూడా తోలుకొని పోదాం.
సర్లే రండి పోదాం.
ఏందే అందరూ కలిసి మా ఇంటికి వచ్చినారు?
ఈరోజు ఆడుకునిక పోయలేదా చెట్టు కాడికి? నీకోసం వచ్చినాం తొలకబోనిక.
నువ్వు ఆడుకునిక రాలే కదా, అందుకు అందరం కలిసి తొలకపోదామని వచ్చినాం.
అది ఈరోజు మాది స్కూల్ బస్సు లేట్ వచ్చింది, అందుకు లేట్ అయింది. పోదాం పాండి ఆడుకుందాం. మన నలుగురమే ఉన్నామే, మిగతా పిల్లలు రాలేనా?
బంటిగాడు తోలుకొని వస్తాను పోయినాడు, ఇంకొచ్చలేడబ్బా. బంటి, ఆ పిల్లలు రాలేనా? లా వాళ్ళు కూడా వస్తున్నారు లేనికిలా.
సర్లే, ఆ పిల్లలు వచ్చే వరకు మనం దీవండలు ఆడుకుందామా?
సరే ఆడుకుందాం. సర్లే అందరూ చప్పట్లేయండి. బుజ్జి, రమ్య మీరు సేవ్ అయినారు, పక్కకోండి. ఇప్పుడు మన ముగ్గురం, మనిద్దరం సేవే. ఇప్పుడు బంటీనే కాసుకొచ్చేది. సర్లే నేను కాసుకొస్తా, మీరు దాపెట్టుకోండి తొందరగా. కరెక్ట్ 10 అంకెలు లెక్క పెడతా అంతే. తొందరగా దాక్కుందాం. ఒకటి, వాళ్ళిద్దరు అక్కడికి వెళ్ళి పోయినారు కదా, మనం ఇక్కడికి వెళ్ళి పోదాం.
2.
3, 4, 5, 6, 7, 8, 9, 10. వచ్చేస్తున్నా. ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్. పిల్లి వచ్చే ఎలక భద్రం. యాడోయి దాపెట్టుకున్నారో వీళ్ళు. ఇక్కడికి వెళ్ళి పోతా. ఈ పిల్లలు ఆడ దాపెట్టుకున్నారో ఏమో. రమ్య, బంటిగాడు వస్తున్నాడు, కొంచెం లోపల దాపెట్టుకో. సౌమ్య దివండల్, సౌమ్య అవుట్. మిగతా వాళ్ళు ఆడనే ఉండండి, బంటి ఈయనే ఉన్నాడు. ఈడ ఎవరి జుట్ట కనబడుతుంది నాకు. వాయబ్బా, ఈయనే దాపెట్టుకున్నావా? రమ్య దివండల్, రమ్య అవుట్. ఇప్పుడు పింకీ బుజ్జి ఇద్దరే ఉన్నారు. హచ్చి, హే దొరికిపోయింది పింకీ దివండల్. పింకీ కూడా అవుట్. ఇంకా బుజ్జి ఒక్కటే ఉంది, బుజ్జిని ఒక్కటే ఎత్తుకు. ఇప్పుడు ఆ పాప ఒక్కటే ఉంది, మీరందరూ అవుట్. అబ్బా ఫస్ట్ నేనే అవుట్ అయినానే, ఇప్పుడు బుజ్జి కూడా దొరికితే నేనే కాసుకురావాలి. ఈ పాప ఎంతసేపు అయింది ఆడ దాపటికి ఏందో ఏమో.
ఈడ కూడా లేదు కదబ్బా. అమ్మా, ఆడ దాపెట్టుకున్నావా? బుజ్జి the wonder, బుజ్జి కూడా అవుట్.
ఫస్ట్ ఎవరు అవుట్ అయింది?
ఫస్ట్ సౌమ్య అవుట్. బుజ్జి కూడా అవుట్ అయింది. సౌమ్య, నువ్వే కాసుకొచ్చేది ఇప్పుడు. మేము కూడా ఆడతాం. ఇప్పుడు వస్తామని చెప్పి ఇంతసేపటికి వచ్చేది.
అప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చినారు.
ఆల్రెడీ సగం ఆట అయిపోయింది. మీరు లేట్ వచ్చినారు కాబట్టి ఇప్పుడు కాసుకొచ్చేది మీరే.
లేటు వస్తే కాసుకురావాలనా? అదే కదా.
మీ ఇష్టం, కాసుకొస్తామంటేనే ఆడిపించుకుంటాం, లేకపోతే లేదు.
అవును.
మరి మీరు లేట్ వచ్చినందుకు మీరే కాయండి.
సర్లే, పోయి దాపెట్టుకోపోండి, నేను కాసుకొస్తా. పోయి దాపెట్టుకుందాం రండి.
రేపటి నుంచి ఆడుకునిక తొందరగా రండి, లేకపోతే ఎప్పుడు మీతోనే కాపిస్తారు ఈ పిల్లలు.
సర్లే రా, రేపటి నుంచి తొందర వస్తాంలే. మీరు కూడా ఇద్దరు దాపెట్టుకోపోండి, నేను పదించుతా.
సర్లే, రే రారా పోదాం.
వచ్చేస్తున్నా. ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్, పిల్లి వచ్చే ఎలక భద్రం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చిన్నప్పుడు జ్ఞాపకాలని కొంచెమైనా గుర్తు చేసిందని అనుకుంటున్నా. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి please. Thanks for watching. Bye bye.